బండి పొయ్యి ముట్టించుకొని బండి పెట్టుకొని ఉప్మా చేసుకుందామండి. కారం
కారం వేయలే, పచ్చిమిరపకాయలు వేసి.
నువ్వు వేయమని రోజు వేయాలి, నువ్వు వద్దని రోజు మానేయాలి. ఏం చేద్దాం? కొంచెం నూనె వేసుకొని ఉప్మా చేసుకుందామండి. దినుసులు వేసుకుందామండి. పచ్చెనగపప్పు వేసాను, ఆవాలు వేసాను, కరివేపాకు వేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ కోసుకుని వేసుకున్నాను. అల్లం ముక్కలు, సన్నగా అల్లము, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అండి ఉప్మాలోకి. కొంచెం ఎసరు పోసుకుందామండి. ఎసరు పోసుకుని కొంచెం ఉప్పు వేసుకుందాం. పలసగా చేయాలంటండి బాగా. కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఎసరు కాగినాయండి. రవ్వ వేసేసుకుని తిప్పేసుకుందాం పలచగా. కొంచెం పలచగా చేసుకుంటేనే బాగుంటుందండి ఉప్మా. ఇట్లా పలచగానే టేస్ట్ ఉంటుందండి తినటానికి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.